Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఓకే, ఇవాళ అయితే మనం ఎమ్మి ఎమ్మి గవ్వలతో అయితే రెడీ అయిపోయామండి. ఇది వచ్చేసి పంచదార గవ్వలు, బెల్లం గవ్వలు కూడా ఆల్మోస్ట్ ఇదే ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. చూస్తున్నారా, పాకంలో నుంచి చక్కగా గవ్వల్ని అలా అలా తీసేసి ఆరబెట్టేసుకుంటున్నాను అనమాట. చూస్తేనే అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా అయితే మనకి గవ్వలు అనేది వచ్చాయో అనేది. సరే, ఈ వీడియో ఎలా చేశాను, I mean ఈ కుకింగ్ ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది లేట్ ఎందుకు, వీడియోలోకైతే వెళ్ళిపోదామా? Come on, let's go. దానికోసం మనం మూడు కప్పులు ఆల్ పర్పస్ అంటే మైదా అండి, మూడు కప్పులు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి వన్ కప్ వచ్చేసి వీట్ ఫ్లోర్ అంటే గోధుమ పిండి, ఇది వన్ కప్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ కప్ వచ్చేసి సుజ్జి, ఇది బాంబే రవ్వ అంటే ఉప్మా రవ్వ, సన్న రవ్వ ఉంటుంది కదండి, అది కంపల్సరీ. అండ్ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. దీని అంతటిని కూడాను ఈ మూడు కూడా బాగా కలుపుకోవాలి, ఈ నాలుగు ఐటమ్స్ కూడా. ఓకే, ఇవన్నీ బాగా కలిసిన తర్వాత వేడి వేడిగా ఉన్న డాల్డా అండి, ఇలా వేసినట్లయితే గవ్వలు గుల్లగుల్లగా భలే వస్తాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడాను బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మైదా, గోధుమ పిండి, బాంబే రవ్వ అండ్ సాల్ట్, ఫైనల్లో డాల్డా కూడా యాడ్ చేసాం. ఇప్పుడు ఒక చిన్న హోల్ లాగా మిడిల్లో పెట్టేసుకొని తగినంత వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ మనం దీన్ని ఒక చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలి. ఇందులో మనకి రవ్వ వేసాం కదండి, అది నానడానికి కాస్త టైం పడుతుంది. ఇలా నానబెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయినా కంపల్సరీ నానబెట్టుకోవాలి. అయితే సరే, ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, మనం చిన్న చిన్న బాల్స్ తీసుకొని గవ్వ అనేది ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. జస్ట్ ఇలా ఒక చిన్న బాల్ని అయితే చేసేసుకొని రౌండ్ చుట్టేసుకొని గవ్వలు చేసేది ఉంటుందండి, ఇట్లా వుడ్ ఉంటుందన్నమాట. దీని మీద మనం ఇలా పెట్టేసి జస్ట్ బొటన వేలుతోటి ఇలా అంటే చాలు, మనకి పర్ఫెక్ట్గా గవ్వలు వస్తాయి. అవి మీరు సైజు చిన్నవి చేసుకుంటారా, లావుగానా సన్నగానా అనేది మీ ఇష్టం అనమాట. ఓకే, బాల్స్ అనేది చిన్నగా చేసుకుంటే గవ్వ అనేది కొంచెం పల్చగా వచ్చి సన్నగా వస్తుంది అనమాట. ఓకే, ఇలా మనకి ఎన్ని కావాలి అంటే అన్ని ఇలా మొత్తం కూడాను బాల్స్ చిన్న చిన్నగా, ఎన్ని కావాలంటే అన్ని కాదండి, మనం కలుపుకున్న పిండి అంతా కూడా చిన్న చిన్న బాల్స్గా ముందుగా రెడీ చేసేసుకొని చక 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 దీని మీద పెట్టేసి ఇలా అనేది మనకి చాలా స్పీడ్గా అయిపోతాయి, ఎక్కువ టైం ఏం తీసుకోదు. ముందు బాల్స్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అంతే. పర్ఫెక్ట్. ఇలా చేసుకున్నాక మనం షుగర్ పాకం అనేది రెడీ చేసుకుందాం. దానికోసం మనం వన్ కేజీ షుగర్ తీసుకొని వాటర్ వేసుకోవాలి. ఇది పాకానికి తగినట్టుగా వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. వేసేసుకొని ఇది చక్కగా తీగ పాకం రావాలి కంపల్సరీ. గవ్వలకి తీగ పాకం వచ్చినట్లయితే మనకి పర్ఫెక్ట్గా మనకి గవ్వలు అనేది వస్తాయి. తీగ పాకం అంటే ఎలాగో చెప్తాను చూడండి. ఇక్కడ చూడండి, మనకి ఒక థ్రెడ్ ఫామ్ అవుతుంది కదా, ఇలా ఇలా అన్నప్పుడు ఇలా ఇలా రావాలన్నమాట.
ఓకే, ఇప్పుడు ఇలాచీ వేసుకున్న షుగర్ పౌడర్ కొంచెం అండి, అంటే ఇది ఇలాచీ పౌడర్ అని చెప్పొచ్చు. ఇలాచీ పౌడర్ అని కూడా యాడ్ చేసేస్తే కమ్మటి సువాసన అయితే వస్తుంది. షుగర్ పాకంలో ఇది కూడా వేసేసి ఈ షుగర్ సిరప్ని చక్కగా ఒక సైడ్లో అయితే పెట్టేసుకుందాం. ఓకే, షుగర్ సిరప్ అంతా మనకి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. దీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక బా బాండీ పెట్టేసుకుందామండి. బాండీ పెట్టేసుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఈ గవ్వలన్నీ కూడా వేగడానికి తగినంత ఆయిల్ని యాడ్ చేసేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి బాల్స్ అన్ని రెడీగా ఉన్నాక చకచక గవ్వలన్నీ కూడా చుట్టేసుకున్నాం కదా, చుట్టుకున్నాయన్నీ ఒకదాని మీద ఒకటి పడిపోకుండా పక్క పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వేడి వేడి ఆయిల్లో ఈ గవ్వలను వేసేసుకోవాలి. అయితే మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలండి. హైలో పెడితే పైన మాడిపోతే గవ్వలు అనేది కాస్త మందంగా అనిపిస్తుంది కదా, లోపల కుక్ అవ్వదు. సో ఇలా చకచక వేసేసుకొని ఈ గవ్వలన్నిటిని బాగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నట్లయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి లోపల కూడా. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసి మనం ఏం చక్క షుగర్, వేడి వేడి షుగర్ సిరప్ ఉంది కదా, ఆ సిరప్లో వేసేసుకోవాలి. మనం ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలండి గవ్వల్ని, అందుకే లో ఫ్లేమ్లో పెట్టండి అని చెప్తున్నాను. అంటే మీడియం ఫ్లేమ్లో, ఓకేనా? మరీ లో ఫ్లేమ్లో కాదు, అలానే హైలో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. షుగర్ సిరప్ కూడా వేడి వేడిగా ఉండగానే అందులో వేసేయాలి. చూసారా, ఫస్ట్ది కొంచెం కలర్ ఎక్కువగా వచ్చేసింది. నెక్స్ట్ అవన్నీ కూడా నేను చాలా పర్ఫెక్ట్గా చేసుకున్నాను, ఎందుకంటే ఆయిల్ బాగా హెవీ హీట్ మీద ఉన్నాయి కదా ఫస్ట్లో, అందుకోసం అనమాట. మిగతావన్నీ కూడా ప్రాపర్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసాయి. మీరు చూస్తారు కదా, మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, చూసారు కదా, చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. త్రీ కప్స్ వచ్చేసి మైదా, వన్ కప్ వచ్చేసి గోధుమ పిండి అండ్ అది ఇంకొక చిన్న కప్ వచ్చేసి బాంబే రవ్వ, టేస్ట్కి తగ్గట్టుగా ఆయిల్ అండ్ వేడి వేడి డాల్డా అండ్ ఫైనల్లో వాటర్ యాడ్ చేసేసి చక్కగా అయితే మనం బాల్స్ చేసేసుకోవాలి. ఆ పెద్ద బాల్ చేసేసి అందులో నుంచి చిన్న చిన్న బాల్స్ చేసుకుని గవ్వల్ని ఎంచక్క చేసేసుకోవడమే. చేసేసుకుని ఇలా డీప్ ఫ్రై చేసేసి షుగర్ సిరప్లో వేసేసుకోవడమే. చెప్పడానికి ఈజీ, చేయడానికి కష్టం అనుకుంటారేమోనండి. వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకే, చెప్పా కదా, ఫస్ట్ ఇది కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది, నెక్స్ట్ వచ్చేసి పర్ఫెక్ట్ అనమాట. అలా ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ లోపే మనం చక్కగా తీసేసి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నట్లయితే పై పైన పాకం ఉంటుందండి, లోపల అంతా పీల్చుకోవాల్సిన అవసరం ఉండదు కదా గవ్వలకి, చాలా పర్ఫెక్ట్ గా గుల్లగుల్లగా ఉంటాయి అన్నమాట. లేదు అనుకుంటే షుగర్ సిరప్ లోనే అలాగే ఉంచేస్తే పాకం అంతా కూడా పీల్చేసుకుని కాజాలు వచ్చినట్టుగా జ్యూసీగా వస్తాయన్నమాట. బట్ అంత ఇదిగా చేయాలంటే షుగర్ సిరప్ మనకి ఇట్లా అయితే సరి అవ్వదన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి పై పై వరకే చేస్తారు. ఇదే ప్లేస్ లో బెల్లంను కూడా యూజ్ చేసుకోవచ్చు షుగర్ ప్లేస్ లో. ఓకేనా, చూసారు కదా ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులో సంక్రాంతి స్పెషల్స్ లో చేసిన పిండి వంటల్లో ఇది ఫైనల్ వీడియో అనమాట. ఇప్పటికి చాలా వీడియోస్ పెట్టేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా వీడియోస్ పెట్టానంటే కార బూందీ, బూందీ లడ్డు, బూందీ మిఠాయి అండ్ చక్రాలు, కారపూస, అరిసెలు, కజ్జికాయలు అండ్ ఈ గవ్వలు. ఇలా సంక్రాంతి స్పెషల్ గా ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశాను. అన్ని కూడా వీడియోస్ అనేది పోస్ట్ చేశాను. మీరు ఒకసారి అయితే మన ఛానల్ విజిట్ చేసేయండి. చక్కగా వీడియోస్ అన్ని చేసేసుకుని ఎంజాయ్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.